రేపు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం అన్నా చెల్లెళ్ళ పండగ. దీన్నే భగినీ హస్త భోజనం లేదా యమద్వితీయ అంటారు. భగిని అంటే తోబుట్టువు. పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లెలైన యమున తన అన్నని మరి kartheeka masam శుక్లపక్షం విధియ తిథి రోజు తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. మరి అదేవిధంగా చెల్లెలి ఆహ్వానాన్ని మన్నించిన యమధర్మరాజు చెల్లెలి ఇంటికి వెళ్తాడు. అన్నగారికి కావాల్సిన పదార్థాలన్నీ వండి వడ్డిస్తుంది. తర్వాత కడుపు నిండా తిన్న యమధర్మరాజు తన చెల్లికి ఏం వరం కావాలని అడుగుతాడు. ఎవరైతే ఈ విధియ తిథి రోజు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేస్తారో వాళ్ళని అకాల మృత్యువు నుంచి దూరంగా ఉంచాలని, మంగళసూత్రానికి ఏ ఇబ్బంది లేకుండా మరి సౌభాగ్యతగా ఉండేటట్టు వరం ఇవ్వమని కోరుకుంటుంది. తన చెల్లి వరాన్ని తదాస్తు అంటాడు. కాబట్టి విధియ తిథి రోజు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేసిన వాళ్ళకి అకాల మృత్యువు నుంచి దూరం అవుతారు.